ఈరోజు మన వాక్య ధ్యానాంశము విశ్వాసము ద్వారా పర్వతమును కదిలించుట. అది సూర్యోదయ గృహము అని పిలువబడుచున్న ప్రదేశము, సూర్యరశ్మి సమృద్ధిగా లభించే స్థలము. అక్కడ అడ్డుగా ఉండి పగలు చాలా సమయము సూర్యకాంతి రాకుండా అడ్డుపడే ఒక పర్వతము లేకుండా ఉండి ఉంటే ఆ ప్రదేశాన్ని సూర్యోదయ గృహము అని పిలవటం సబబే. పంతొమ్మిది వందల ముప్పైవ దశకములో జపానులోని ఆడపిల్లలు నూతన అవకాశాల కోసం ఇంకా ఎదురుచూస్తున్న స్థలమది. ఆ పిల్లలు సూర్యోదయ గృహములో చేరకుండా ఉండి ఉంటే వారిలో చాలామంది వ్యభిచార గృహాలకు తరలించబడి ఉండేవారు. వారంతా తల్లిదండ్రులు లేని అనాథ పిల్లలు. ఒకనాడు ఒక తల్లి తన నలుగురు పిల్లలతో కలిసి సూర్యోదయ గృహానికి వచ్చింది. ఆ నలుగురు పిల్లలలో చివరి బిడ్డ క్షయవ్యాధితో బాధపడుతున్నాడు. ఆవిడ భర్త ఆ మధ్య వచ్చిన భూకంపములో చనిపోయాడు. ఆ భూకంపానికి తన ఇల్లు, తనకున్నవన్నీ ధ్వంసమయ్యాయి. నిజానికి సూర్యోదయ గృహము నడపబడుచున్నది దిక్కులేని కుటుంబాల కోసం కాదు. అయితే ఆ గృహాన్ని నడుపుతున్న ఐరిన్ వెబిస్టర్ స్మిత్ అనే మిషనరీ వీరి కోసం నిబంధనలు కొంచెం సడలించింది. మానవతా దృక్పథంతో అవసరంలో ఉన్న ఆ తల్లిని, బిడ్డలను మిషనరీ ఆదుకోవాలనుకున్నారు. ఏదేమైనా నిజానికి ఆ చివరి బిడ్డకు వైద్య సేవల అవసరం చాలా ఉంది. అందువలన ఆ బిడ్డను శానిటోరియంకు తరలించారు. ఆ తరువాతి వారాలలో చూస్తూ ఆ బిడ్డ రాను రాను బలహీనపడుతూ వచ్చాడు. గనుక శానిటేరియంలోని డాక్టర్ గారు ఆ బిడ్డను తన తల్లికి అప్పగించాలనుకున్నాడు. సూర్యోదయ గృహములో ఉంచితే అక్కడ దొరికే స్వచ్ఛమైన గాలి ఆ బిడ్డ ఆరోగ్యానికి మంచిది. అంతేకాకుండా ఆ బిడ్డకు ఆరోగ్యానికి సూర్యకాంతి కూడా అవసరమే. కానీ ఆ పర్వతం అడ్డుగా ఉంది. ఆ పర్వతాన్ని తొలగించే ఉపాయం ఏదైనా ఉందా అని వెబ్స్టర్ స్మిత్ ఆలోచిస్తూ ఉన్నాడు. తిరిగి మిషనరీ గారు సూర్యోదయ గృహములో ఉన్న పిల్లలకు ఈ అవస్థ గురించి చెప్పారు. వారు ఆవిడకు సహాయపడాలనుకున్నారు. ఒక అమ్మాయి అంది, దాన్ని తొలగించాలంటే ఏమి చేయాలో నాకు తెలుసు. పారలతో త్రవ్వి ఆ మట్టిని వేరే ఎక్కడైనా పోసి ఆ పర్వతాన్ని తొలగించేద్దాం. పిల్లలందరూ పారలు తీసుకుని వచ్చారు. కొంచెం కూడా త్రవ్వలేకపోయారు. అది వారి శక్తికి మించిన పనిగా కనపడింది. ఒక దినం వెబ్స్టర్ స్మిత్ గారు జపాన్లోనే ఉన్న మరొక నగరములో ఉండే పై అధికారిని కలవవలసిన అవసరం వచ్చింది.
మీరు లేకపోయినప్పటికీ మేము ఆ కొండను త్రవ్వటం కొనసాగిస్తామని పిల్లలు చెప్పారు. తర్వాత తనకొచ్చిన ఆలోచన కొద్దీ తను బయలుదేరడానికి ముందు స్మిత్ గారు ఆ పర్వతం తొలగించబడినట్లు అందరూ ప్రార్థన చేయండి అని పిల్లలతో చెప్పారు. పిల్లలు ప్రార్థన మొదలుపెట్టారు. వాళ్ళు నిరాశాజనకంగా ప్రార్థిస్తూ ఉన్నారు. అంతలో ఒక అమ్మాయి ఇలా ప్రార్థన చేసింది, యేసు ప్రభువా, పోయిన ఆదివారం సండే స్కూల్లో ఆవగింజంత విశ్వాసం ఉంటే పర్వతాలను తొలగించవచ్చని ఉన్నాం. దయచేసి మాకు అడ్డుగా ఉన్న ఈ పర్వతాన్ని తొలగించడానికి సహాయం చేయండి అని ప్రార్థన చేసింది. మరొక అమ్మాయి, ప్రియమైన ప్రభువా, మనం పర్వతాలను పెకిలించి సముద్రములో పడవేయగలమని మీరు చెప్పారు. మాకు సముద్రం రోడ్డు అవతలనే ఉంది. దయతో ఈ పర్వతాన్ని తీసేసి ఆ సముద్రములో పడవేయండి అని ప్రార్థించింది. పై అధికారితో వెబ్స్టర్ స్మిత్ మీటింగ్ తను అనుకున్న దానికంటే ఎక్కువ కాలం పట్టింది. ఒకరోజు ఆవిడ సూర్యోదయ గృహంలోని పిల్లల నుండి ఒక ఉత్తరాన్ని అందుకుంది. ఆ ఉత్తరములో, మీరు ఎప్పుడు వస్తారు, త్వరగా రండి, మీకు ఆశ్చర్యం కలిగించే విషయం ఒకటి ఉందని పిల్లలు తెలిపారు. స్మిత్ సూర్యోదయ గృహానికి తిరిగి రాగానే పిల్లలందరూ చేరువచ్చి ఆవిడను వెనక దారి గుండా తీసుకువెళుతూ నక్కి నక్కి చూడకుండానే చెప్పారు. ఆవిడకు కళ్ళు మూసి ముందు భాగానికి తీసుకెళ్ళి ఇప్పుడు చూడండి అన్నారు. ఆవిడ చూశారు, పర్వతం లేదక్కడ. ఆ ప్రాంతంలో ఎక్కడా కనిపించలేదు. ఆశ్చర్యం. ఆవిడ నమ్మలేకపోయారు. ఏం జరిగింది అని అడిగారు. ఆ పిల్లలంతా ఎంతో సంతోషంతో ఒకరిని మించి పైకప్పు ఎగిరిపోయేటంతగా కేకలు వేస్తూ చెబుతున్నారు. పోయిన వారం ఒక ట్రక్కు నిండా పనివాళ్ళు ఆ పర్వతం దగ్గరికి వచ్చారు. పనివాళ్ళు పారలతో పికాసులతో ఆ మట్టిని త్రవ్వి ట్రక్కులో వేసుకుని తీసుకుని వెళ్ళారు. అలా చాలాసార్లు చేశారు. అప్పుడే సూర్యోదయ గృహములోని గుమస్తా అక్కడికి వచ్చి ఏమి జరుగుతుందని అడిగారు. అక్కడ సూపర్వైజర్ ఆ పర్వతం ఉన్న స్థలం ఎదురుగా ఉంది కాబట్టి కొంతమంది మట్టి తెచ్చి అక్కడ వేసి పిల్లలు ఆడుకోవడానికి ఆహ్లాదకరమైన ఆట మైదానాన్ని తయారు చేయవలసి ఉంది అని చెప్పారు. అందువలన ఆ పర్వతం చదును చేయబడి నింపబడుతూ ఉంది. ఒక చిన్న పిల్ల తమ టీచరుతో, దేవుడు నిజంగా మన ప్రార్థనకు జవాబునిచ్చాడు కదా అంది. చాలా తరచుగా ఆ విధంగా జరిగినట్లుగా దేవుడు ఇంకెక్కువ అనుగ్రహించాడు. ఆ పిల్లలు ప్రార్థించినట్టుగా దేవుడు ఆ పర్వతాన్ని తీసివేయటమే కాకుండా వారికి ఒక మంచి ఆట మైదానాన్ని కూడా ఇచ్చాడు. ఆ తర్వాతి వారము క్షయవ్యాధితో బాధపడుతున్న చిన్న బిడ్డ తన తల్లి దగ్గరకు చేర్చబడ్డాడు. సూర్యోదయ గృహములోని సూర్యకాంతిలో తన తల్లిని కలుసుకున్నాడు. దేవుడు ఈ కొద్ది వాక్యము దేవుడు దీవించునుగాక. ఆమేన్.